Welcome T V, నేను మీ తేజ. Pushpa two కలెక్షన్స్ దూసుకెళ్ళిపోతున్నాయి. tollywood లో బ్యాటింగ్ ఆడితే బాలెల్లి బాలీవుడ్ లో పడింది. సో పుష్ప అంత అద్భుతంగా కలెక్షన్స్ ని మొత్తం సొంతం చేసుకుంటుంది. ఒకసారి మనం పూర్తిగా చూద్దాం. ఇప్పటి వరకు ఒక ఫిగర్ అయితే బయటకు వచ్చింది, కోట్లు కలెక్ట్ చేసిందని చెప్తున్నారు. ఒకసారి నేను చూసి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. రెండు రోజుల్లో పుష్ప నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు వసూళ్లు. Pushpa 2 సినిమా రెండు రోజుల్లో ప్రపంచ వ్యాప్తంగా నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు గ్రాస్ చేసినట్లు Movie Team ప్రకటించింది. ఈ మైల్ స్టోన్ అతివేగంగా చేరుకున్న సినిమాగా రికార్డు కూడా సృష్టించింది పుష్ప. తొలి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్లు కలెక్షన్స్ వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. బుక్ my షోలో ఈ సినిమాకు గంటకి పైగా లక్షకు పైగా అమ్ముడిపోతున్నాయంట టికెట్లు. మీరు ఈ సినిమా చూసారా అని చెప్పేసి ఒకటైతే బయటకు వచ్చింది. సో మొత్తానికి నాకు అనిపిస్తుంది ఇప్పటి వరకు ఇండియా సినిమాలో దంగల్కి రికార్డ్స్ ఉన్నాయి, దాని తర్వాత బాహుబలి టూ, దాని తర్వాత ట్రిపుల్ ఆర్, దాని తర్వాత బాహుబలి వన్, వీటికి మాత్రమే సరైన రికార్డ్స్ ఉన్నాయి. మరి వీటన్నిటిని బ్రేక్ చేస్తుందా పుష్ప? ఖచ్చితంగా బ్రేక్ చేస్తుందని చెప్పాలి. రెండు రోజులకి నాలుగు వందల నలభై తొమ్మిది కోట్లు ఏంటండి, యాభై తక్కువ యాభై తక్కువ అయింది పుష్ప. వస్తుంది, రేపొద్దున వస్తుంది. ఈ వైల్డ్ ఫైర్ మొత్తం నార్త్ ఇండియాలో మామూలుగా షేక్ చేయట్లే, పిచ్చ పిచ్చ షేక్ చేస్తుంది. మన దురదృష్టం ఏంటంటే మన తెలుగు అంటే మన ఇక్కడ బుక్ my షోలో మన తెలుగు చాలా మంది టికెట్ బుక్ చేసుకోవట్లే మన తెలుగు ప్రేక్షకులు. అంటే దానికి కూడా ఒక పెద్ద రీజన్ ఉంది, టికెట్ రేటు ఎక్కువైపోవడం. అదే టికెట్ రేటుతో మన ఫ్యామిలీ మొత్తం కూడా చూడొచ్చని కొంతమంది ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళు వెయిట్ చేయడం కరెక్టే. ఇలా చేయడం వల్లే నెక్స్ట్ వచ్చే సినిమాకి టికెట్ రేట్లు అంతలా ఉండవన్నమాట. అంటే ఈ సినిమా కాదు, వచ్చే సినిమా అన్నిటికి. అండ్ మన పుష్పగాడు మొత్తం ఇండస్ట్రీని షేక్ చేశాడు, ఇండస్ట్రీకి షాక్ కూడా ఇచ్చాడు. ఏంటంటే బెనిఫిట్ షోలు అందరికీ క్యాన్సిల్. ఇక నుంచి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, నైటు రెండింటికి, ఒంటి గంటకి, మూడింటికి, లేదంటే తొమ్మిదిన్నర పదింటికి అసలు ఆ షోలే లేవు. అంటే నార్మల్గా సెకండ్ షోలు ఉంటాయి ఎప్పటిలాగే తొమ్మిది, తొమ్మిదిన్నర, పదింటికి సెకండ్ షోలు ఉంటాయి. ఇక నుంచి పన్నెండింటికి, ఒంటి గంటకి షోలు లేవు, క్యాన్సిల్. ఈ స్టార్కే కాదు, అసలు ఏ స్టార్కే లేదు. నువ్వు ఎంత పెద్ద స్టార్ అయినా సరే, నువ్వు ఇండియాలో టాప్ నెంబర్ వన్ హీరో అయినా సరే, నీకు మాత్రం బెనిఫిట్ షోలు ఇక్కడ తెలంగాణలో ఉండవు. దీనికి రీజన్ ఏంటో మనందరికీ బాగా తెలుసు. రేవతి అనే ఒక లేడీ allu arjun గారి అభిమాని తొక్కిసలాట్లో అతి దారుణంగా చనిపోయింది. సో ఈ సంఘటన జరిగిన తర్వాత పూర్తిగా ఇక్కడ ఇంకా విచారణ చేయబట్టి ఒక డెసిషన్ అయితే తీసుకున్నారు. ఓకే, నాకైతే చాలా కరెక్ట్ అనిపించింది. అండ్ ఈరోజు Pushpa 2 సినిమాకి వెళ్ళి కొంతమంది యాక్సిడెంట్ అయి చనిపోయారంట. వాళ్ళ తండ్రి చెప్తుంటే నాకే చాలా బాధ అనిపించింది. ఏదైనా పుష్ప ప్రభావం మాత్రం అసలు మామూలుగా లేదు.
దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, ఇంకా ఎదురు దెబ్బలు అభిమానులు ఒకప్పుడు ఆరాధించి ఒకప్పుడు నిన్ను మోసిన అభిమానులే నీకు దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తున్నా సరే పుష్పగాడు వాళ్ళందరికీ అబ్బా అనిపించాడు. అంత గట్టిగా కొట్టాడు, చాలా బలంగా కొట్టాడు. కానీ ఇంత బలంగా కొట్టినా కానీ పుష్పగాడు మాత్రం సెలబ్రేట్ చేసుకోలేకపోతున్నాడు. దానికి రీజన్ ఏంటంటే అభిమాని చనిపోవడం పట్ల ఆయన డిప్రెషన్లోకి వెళ్ళారు allu arjun గారు. సో ఆయన కోలుకోవడానికి రెండు రోజులు పట్టింది. సాధారణంగా ఇప్పుడు వస్తున్న సినిమాలన్నింటికి కూడా ఏదైతే సినిమా రిలీజ్ అయిందో అదే రోజు సాయంత్రం సక్సెస్ మీట్ పెట్టి అందరూ కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. కానీ పుష్పకి టైం పట్టింది. దీనికి రీజన్ అదే. అండ్ ఒక వీడియో కూడా ఆయన రిలీజ్ చేశారు, మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఒక నష్టపరిహారం కూడా అందిస్తూ ఉంటూ కూడా చెప్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది పేరెంట్స్ జాగ్రత్తగా ఉండండి, ఆ పుష్పగాడు సినిమా చూడాలంటే కొన్ని కొన్ని రోజులు వెయిట్ చేయండి, తప్పేం లేదు. ఎప్పుడు సినిమా అలాగే ఉంటుంది, ఎక్కడికి పారిపోదు. క్రౌడ్ ఉన్న ప్రదేశాల్లోకి మాత్రం వెళ్ళొద్దు. సో ఇక్కడ మన సంధ్యా థియేటర్లో ఒక దారుణం అది, ఇంకా అసలు దాన్ని ఎవరూ మర్చిపోలేం. సంధ్యా థియేటర్ దగ్గర ఇప్పటివరకు సంధ్యా థియేటర్లో ఎన్నైతే రికార్డులు మోగాయో అంతే ఒక దారుణమైన సంఘటన జరిగింది. ఒక మచ్చ ఖచ్చితంగా ఉంటుంది ఎప్పటికీ అట్లే, ఎవరు కూడా దీన్ని మర్చిపోలేరు. సో కాబట్టి అందరూ కూడా సినిమాకి వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి, మీతో తీసుకెళ్లే వాళ్ళ పట్ల కూడా జాగ్రత్త వహించండి. లేడీస్ వచ్చినా, వికలాంగులు వచ్చినా, చిన్నపిల్లలు వచ్చినా వాళ్ళకి సేఫ్టీ కల్పించండి. ముఖ్యంగా అల్లు ఆర్మీ. సో ఈ బాధ్యత అంతా కూడా మీదే. సో కాబట్టి once again congratulations to Pushpa team. మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ఎక్కడికో తీసుకెళ్లారు, ఇప్పటికే ఒక స్థాయికి వెళ్ళింది, దాన్ని దాటి తీసుకెళ్తానంటే అసలు చాలా గ్రేట్ అని చెప్పాలి. అండ్ టికెట్స్ బుక్ అవ్వకపోవడానికి కూడా రీజన్స్ ఉన్నాయి. దీనికి ఏంటంటే టికెట్ల రేట్లు ఎక్కువగా ఉండడం వల్ల ఒకసారి దీని గురించి కూడా ఆలోచిస్తే ఇంకా కలెక్షన్స్ చాలా బాగుంటాయని కొంతమంది సినిమాకి సంబంధించిన నిపుణులు చెప్తున్నారు. నాకు కూడా అదే అనిపిస్తుంది, టికెట్ల రేట్లు తగ్గితే ఫ్యామిలీతో సరదాగా సినిమాకి చూడడానికి వస్తారేమో అని. సో ఈ రోజు సాటర్డే, రేపు సండే, ఈ రేపు కూడా కలెక్షన్స్ బాగుండే అవకాశం అయితే ఉంటుంది. అందరూ ఫ్రీగా ఉంటారు కాబట్టి. సో చూద్దాం ఎల్లుండికి పుష్పగా రేంజ్ ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, దీనికి డబల్ అవుతుందా లేక ట్రిపుల్ అవుతుందా. ప్రస్తుతం అందరూ కూడా సక్సెస్ మీట్ లో సెలబ్రేషన్స్ లో ఉన్నారు. ఆ మరి దీని గురించే డిస్కషన్ జరుగుతుంది అనుకుంటా. సో మరి ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడతారు దాని గురించి కూడా మనం వెయిట్ చూడాలి. ఏదేమైనప్పటికీ మళ్ళీ చెప్తున్నా, tollywood లో బ్యాటింగ్ ఆడితే బాలీవుడ్ లో బాల్ పడ్డది. అక్కడ బాల్ దొరకడం చాలా కష్టం అవుతుంది, ఎందుకంటే ఆ కలెక్షన్ అంతా దూసుకెళ్తుంది కదా, ఎక్కడ ఆగట్లే. సో పట్టుకోవడానికి కొన్ని రోజులు టైం పడుతుంది.